Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఫిబ్రవరి ఫోర్త్కి మేమైతే ఊరు వెళ్ళాం కదా, మా పిన్ని కొడుకు మా తమ్ముడు పెళ్ళికి. ఆ వీడియోకి సెకండ్ వీడియో అనమాట ఇది. ఫస్ట్ వీడియోలో అయితే రాటుడుపు ఇవన్నీ చూసారు కదా మా ప్రయాణం. అలాగే ఇది సెకండ్ వీడియో, రండి చూసేద్దాం. ఇక్కడ ఏంటంటే పందిర్రాట వేసిన రోజే రాత్రికి సింహాద్రి అప్పన్న గరిడి ఉంటుందన్నమాట. ఇది మొక్కుకున్న వాళ్ళు మాత్రమే చేస్తారండి. ఇంకా గరిడీలో అయితే మా వారు మా దీపు కూడా భజన చేశారు. అదే దాన్ని ఏమంటారో నాకైతే ఐడియా లేదు, చప్పట్లు అనొచ్చు. ఇక్కడ గంగిరెద్దు అంటే ఈయన బసవన్న వస్తారనమాట. ఈయననే సింహాద్రి అప్పన్న రూపంలో పూజిస్తారనమాట. ఆయన గ్రామంలోనే ఆయనని మొత్తం అంతా పూజ చేస్తూ ఆయనని పోషిస్తారు. గ్రామంలోనే ఉంటారనమాట. ఒక కుటుంబానికి చెందిన వారు వీళ్ళని అదే ఈ బసవన్నల్ని జాగ్రత్తగా చూసుకుంటారన్నమాట. ఇంక ఇక్కడైతే గరిడి అయితే పూర్తి అయిపోయింది. మా వారు, మా దీపు, నేను అందరం కూడా చాలా బాగా దండం పెట్టుకొని మంచిగా మొక్కుకున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ డే అనమాట ఇది, అంటే సిక్స్త్న అనమాట. ఫిబ్రవరి సిక్స్త్న పెళ్లి కూతుర్ని తీసుకురావడానికి వెళ్తున్నాము. అంటే పెళ్లి కూతుర్ని తీసుకురావడానికి వెళ్ళడం అంటే ప్రదానం చేసి పిల్ల మనదే అనిపించుకొని అక్కడ భోజనాలు చేసి వస్తారనమాట.
ఇక ప్రదానం చేయడానికి అయితే ముత్తైదులు మళ్ళీ సాయంత్రం వెళ్తారు, ఎందుకంటే ఫిబ్రవరి సెవెంత్న మ్యారేజ్ కాబట్టి. ఇక ఈరోజు నైట్కి అందరూ ఉండి ఉండలేరు కాబట్టి అక్కడ ముందు రోజే వెళ్ళి, అంటే మధ్యాహ్నం వెళ్ళి అందరూ భోజనాలు చేసి వస్తామన్నమాట. పెళ్లి కూతురు వాళ్ళ ఇంట్లో విందనమాట. ఇంక ఇక్కడ చూడండి ఆల్ ఐటమ్స్ అయితే పెట్టారు, ఆంధ్ర స్పెషల్స్ అన్నీని. నాకైతే చాలా బాగా అనిపించింది ఇవన్నీ.
ఇవన్నీ ఇక్కడ తినేయడానికైనా కవర్లు ఇస్తారు? ఏదో సినిమాలో చెప్తాడు కదా. మరి దారిలోకి అండి మళ్ళీ కట్టేస్తారా? ఆ?
ఇక్కడైతే మేము మా పిన్ని కోడళ్ళతో సరదాగా మాట్లాడుకుంటూ భోజనాలు అయితే చేసేస్తున్నాం అనమాట. ఇక అక్కడ ఐటమ్స్ అన్నీ చాలా బాగున్నాయి, అవన్నీ ఆంధ్ర స్పెషల్స్ ఉన్నాయి అన్నమాట. ఇంక ఇక్కడ పెళ్లి కూతురుతో ఒక నాలుగు ఫోటోలు అలాగే తాంబూలం అది తీసుకొని అయితే బయలుదేరాము. ఒక ఐదు ఆరు కార్లలో అయితే వెళ్ళామండి. వెళ్ళి పెళ్లి కూతురు తల్లి, పెళ్లి కొడుకు తల్లితో సహా అందరం వెళ్ళామన్నమాట. ఇక అందరం వెళ్ళి అక్కడ ఎంజాయ్ చేసి వచ్చేసాము. ఇంకా రాత్రికైతే ముత్తైదులు అంటే ఒక పెద్ద పెద్ద ముత్తైదులు లాంటి వాళ్ళు ఐదుగురు వెళ్ళి వెళ్ళి పసుపు రాసి బొట్టు పెట్టేసి అమ్మాయికి మర్నాడు మార్నింగే తీసుకొచ్చేస్తారనమాట. అది సంగతి. ఇంక ఇక్కడ నేను వచ్చేసరికి దీపు వేషాలు అలా ఉన్నాయి. ఇంక ఇది మర్నాడు మార్నింగ్ అండి, అంటే ఫిబ్రవరి సెవెంత్న అమ్మాయిని అయితే తీసుకొచ్చేసారు పెళ్లి కూతుర్ని. ఊరేగింపు అనమాట. అంటే ఊరేగింపు అంటే ఊరు మొత్తము అమ్మవార్ల గుళ్ళు అలాగే రామాలయం ఇవన్నీ ఉంటాయి కదా, అన్నిటికీ పళ్ళు కాయలు అయితే ఇప్పించేసి వాళ్ళని అయితే తీస్తారు. ఈ లోపల మనకి తెలంగాణ సైడు బరాత్ అంటారు కదా, అలాగే ఇది పెళ్ళికి ముందు ఊరేగింపు అనమాట. బాగా చేస్తారు, చాలా బాగా. అందరూ అయితే హ్యాపీగా డ్యాన్సులు వేస్తూ మ్యూజిక్ తోటి నడుస్తుంది అనమాట. ఇక మేము కూడా రెడీ అయిపోయి కిందకి దిగాము. నేనైతే అంతకు ముందు ట్రిప్ డిసెంబర్లో దీపు మేము అంతకుముందు ఊరు వెళ్ళాం కదండి డిసెంబర్లో, దీపు నేను ఒక థర్టీ డేస్ అయితే మా ఊర్లో ఉండొచ్చాము. చెప్పాను కదా ఎండ వెలుతురు కోసము ఎండ కోసము అని, అలాగే డాక్టర్ గారు గాలి మార్పిడి చేయమన్నారని. ఆ టైంలో వెళ్ళినప్పుడు అయితే నేను గోరింటాకు అయితే మిస్ అయిపోయానండి అనుకున్నాను, కానీ అవ్వలేదు.
అసలు ఎంత అనుకున్నా కానీ ఊర్లో గోరింటాకు చాలా బాగా పండుతుంది, నాకు చాలా చాలా ఇష్టము. ఇంక ఇది పెళ్లి సందర్భం కాబట్టి గోరింటాకు పెట్టుకున్న అవే కొన్ని పిక్స్ అయితే మీకు యాడ్ చేశాను. ఎంత బాగా పండిందో చూసారా, ఎంత నల్లగా. ఇంకా రాను రాను ఉండే కొలది ఒంట్లో వేడిని బట్టి కూడా నల్లగా అయిపోతుంది, కానీ చాలా బాగుంటుంది, చాలా రోజులు ఉంటుంది. ఇంక ఇక్కడ పెళ్లి జంట అయితే మొత్తం ఊరేగింపు అయిపోయింది. ఇక డ్యాన్స్లు ఇవన్నీ కంప్లీట్ అయిపోయి దాదాపు, ఎందుకంటే ఇంటి ముందుకు వచ్చేసారు. ఇంకా నెక్స్ట్ కార్యక్రమం అంటే కాలగోల సంబరం, దానికైతే రెడీ అయిపోవాలి. ఇంక ఇంటి ముందు ఒకసారి పెళ్లి కొడుకుని పెళ్లి కూతురు చేత కూడా ఒకసారి అయితే డ్యాన్స్ చేపించారు కలిసి కలిపి, చాలా మంచిగా అనిపించింది. ఇంతకీ ఈ పెళ్లి కూతురు కూడా మాకు కొంచెం సంబంధించిన, అంటే మాకు దగ్గర చుట్టమే అనమాట, మా అమ్మమ్మ వాళ్ళ తాలూకా వాళ్ళ అనమాట. అయితే ఇంక ఇక్కడ కాలగోల సంబరం అయితే రెడీ అయిపోయిందండి. అందరు కలర్స్ వేసుకొని ఎట్లా ఉన్నారో చూడండి <laughs> వాళ్ళ అవతారాలు, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు, అలాగే మధ్యలో ఉన్న పేరెంటానికి కూడా జల్లేశారనమాట.
ఇంక ఇక్కడైతే మా వారు కర్ర పట్టుకొని రెడీగా ఉన్నారు. ఎందుకని అంటారే, ఇక్కడ కలర్స్ రుద్దుకోవడం అయిపోయింది. అక్కడ కాలగోల సంబరం ఉంది, కొంచెం చిన్న తంతు ఉంటుంది అనమాట. మంగళ వాళ్ళు చాకల వాళ్ళు వచ్చి గోర్లు అయ్యి కొంచెం రఫ్ కొంచెంగా కట్ చేసినట్టుగా చేస్తారు.
ఇక్కడైతే నేను మా వారు కూడా ఆశీర్వదించేసామండి. కాలగోల సంబరం దగ్గర కూడా అందరూ అక్షంతలు వేసి ఆశీర్వదిస్తారు. చిల్లర పైసలు కలిపి వాళ్ళ తల చుట్టూ తిప్పి ఒక గ్లాసులో నీళ్లు వేసి ఉంచుతారు, అందులో వేసేయాలన్నమాట. ఇంకెక్కడ మా వారు చూసారా రంగులతోటి కలర్ఫుల్గా ఉన్నారు అందరూ కలిపి. వీడు ఇంకొక పిన్ని కొడుకు అనమాట బాలు. అలాగే వీళ్ళందరూ మేనమామలు అవుతారు మా పిన్ని కొడుక్కి. అలాగే మా వారు కూడా ఒక మేనమామ అవుతారు అనమాట. ఇంక వీళ్ళందరూ కలిపి అట్లా దుప్పటి అడ్డు పెట్టుకొని ఒక మూడు బిందెలు నీళ్ళు తీసుకొస్తారు, రెండు కుండలతోటి, ఒకటేమో బిందెతోటి, ఇత్తడి బిందెతోటి. దీన్నే కాలగోల సంబరం అంటారు. ఇంక ఇక్కడ మా వారు చూసారా, ఏదైనా ఇలాంటి వాటిల్లో ఫస్టే ఉంటారండి. సాంప్రదాయం అన్నీ కొంచెం తెలుసుంటాయి కదా వీళ్ళకి ఫస్ట్ నుంచే. వాటిల్లో ఎవరు ఎప్పుడు ఎలా చేయాలో టైం టు టైం అయితే చేస్తాము, టైం అయితే దాటనేమో అనమాట. అన్నిటికీ ఒక ముహూర్తం ఉంటుంది. అలాగే ఇంక ఇక్కడ ఇద్దరికి పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి మంగళ స్నానాలకి తగ్గ నీళ్లు తీసుకొచ్చేసారు. పేరెంటాళ్ళు వెళ్తారండి, ముగ్గురు పేరెంటాలను తీసుకొని మంగళ వాయిద్యాలతో కలిపి వెళ్తారు. ఇంక ఇక్కడ పెళ్లి కూతురు నీళ్లు కొన్ని పెళ్లి కొడుక్కి, పెళ్లి కొడుకు నీళ్లు కొన్ని పెళ్లి కూతురికి వేసి స్నానాలు అయితే కంప్లీట్ చేసేస్తారనమాట. ఇంక ఇక్కడ భోజనం టైం అయింది. ఇంక ఇక్కడైతే భోజనాల టైం అయిపోయింది. అందరూ అయితే భోజనాలు చేసేస్తున్నారు. నాకు కూడా రంగులు పడ్డాయండి, అంతా దులిపేసుకున్నాను. దీపుకైతే పడదు కదా, కొంచెం నేనైతే దూరంగా ఉన్నాను.
ఎక్కువ వాళ్ళు వాటర్ తోటి వాటితో కూడా ఆడుకున్నారు. ఇంక ఇక్కడ మేమైతే భోజనాలు చేసేసాము, కంప్లీట్ అయిపోయింది. ఇంక ఈరోజు నైట్కి మ్యారేజ్ అనమాట. ఇంకా మళ్ళీ రెడీ అయిపోయి అందరం కలిపి ఇక పెళ్లి పందిరికైతే వెళ్ళిపోవాలి. అది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. అలాగే ఇంకా దీపు అయితే డ్యాన్స్ అయితే చాలా విరగదీ ఇరగదీసేసాడండి. ఎలాగంటే ఇంకా వాడంతటి వాడే చేస్తానన్నాడు. ఇది రాముల వారి గుడి ముందు అనమాట. ఇక ఆ మ్యూజిక్ మనకి తీన్మార్ మ్యూజిక్ వచ్చేసరికి వాడు ఆగలేకపోయాడు. నేను వెళ్తా నేను వెళ్తా అంటే ఆగమని చెప్పి ఒకసారి పాట ఆపిచ్చి మా దీపుని మా వారిని పంపించాను అనమాట డ్యాన్స్ వేయమని. చాలా బాగా వేసాడండి. మా దీపు వీడియో మీకు ఎలా అనిపించింది, అలాగే మా దీపు డ్యాన్స్ ఎలా అనిపించింది, మా సాంప్రదాయాలను చూస్తే మీకు ఎలా అనిపిస్తుందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే మా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. మా ఛానల్ సపోర్ట్ చేసి మమ్మల్ని లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేస్తారని అయితే నేను ఆశిస్తున్నాను. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Please support my channel. Deepu dance ఎలా అనిపించిందో
తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. బాయ్.